Tirumala శ్రీవారికి అగ్గిపెట్టెలో చీరను, సాలువను తయారు చేసి కానుకగా సమర్పించాడు ఓ భక్తుడు. రాజన్న సిరిసిల్లకు చెందిన విజయ్ అనే వ్యక్తి నెల రోజుల పాటు పట్టు నూలుతో పట్టు చీరను, సాలువను తయారు చేసి స్వామివారికి సమర్పించి మొక్కు చెల్లించుకున్నాడు. చేనేత కుటుంబానికి చెందిన తాను తండ్రి ద్వారా చీరలు నేయటం నేర్చుకున్నానని తెలిపాడు విజయ్. రెండు వేల పన్నెండు తిరుపతిలో తెలుగు మహాసభల్లో అగ్గిపెట్టెలో చీరను ఆవిష్కరించామని, అప్పుడు మొక్కుకున్న మొక్కును ఇప్పుడు తీర్చుకున్నానని తెలిపాడు ఆ భక్తుడు.
పట్టుకో పట్టుకో, ఒక నిమిషం అట్లా పట్టుకో. చెప్తా అంటే ఏంది అట్లా అట్లా ఉన్నాడు. వెనక్కి రండి అంటే.
రెండు వేల పన్నెండులో మొక్కుకున్న ఒక మొక్కు ఈ రెండు వేల పద పదిహేడులో టీటీడీ Tirumala తిరుపతి దేవస్థానం వారికి అగ్గిపెట్టెల చీరను మరియు శాలువాను సమర్పించాలనే ఉద్దేశంతో నెల వ్యవధిలో నెల వ్యవధి నెల వ్యవధి లోపల పట్టుదారాలతో అగ్గిపెట్టెలో పట్టే చీరను తయారు చేయడం జరిగింది. దాన్ని స్వామి స్వామివారికి కూడా సమర్పించడం జరుగుతుంది.